హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి 12వ తరగతి మహారాష్ట్ర గవర్నమెంట్ పూణే చూస్తూ ఉన్నాము. +2 జన్మభూమికి వెలుగునిద్దాము పద్య భాగము చూస్తూ ఉన్నాము. సత్యమేవ జయతే, ఇంక్లాబ్ జిందాబాద్, జై జవాన్ జై కిసాన్, స్వరాజ్యం నా జన్మ హక్కు, బాల గంగాధర్ తిలక్, పండిట్ మదన్ మోహన్ మాలవ్య, భగత్ సింగ్, లాల్ బహదూర్ శాస్త్రి నినాదాలను జతపరచండి. ఈ నినాదాలు ఎవరు చెప్పారో వాటికి జతపరచండి. తర్వాత నోట్స్ రాసేటప్పుడు మనము వీటిల్ని చూద్దాము. ఇక్కడ జన్మభూమికి వెలుగునిచ్చేటువంటి, మన యొక్క భారతదేశానికి వెలుగునిచ్చేటువంటి జాతీయ జెండాని ఎగురవేద్దాము. మన భారతదేశపు త్రివర్ణ జెండాని ఎగురవేద్దాము. నేతలందరి స్మరణ కోసము నాటి పండుగ చేసుకుందాము. ఆ యొక్క నేతలు మన దేశం కోసము పోరాడినటువంటి ఎంతోమంది నేతల యొక్క వారి యొక్క జ్ఞాపకార్థం కోసముగా మనం వచ్చేసి ఆ యొక్క జాతికి సంబంధించినటువంటి జన్మభూమికి సంబంధించినటువంటి జాతీయ జెండాని ఎగరవేసుకుంటూ మన యొక్క పండుగని చేసుకుందాము. కదలి రండి కలిసిపోదాము, కన్న భూమికిరా మన పుణ్యభూమికిరా. సో ఈ విధంగా వచ్చేసి మన యొక్క కన్న తల్లి దగ్గరికి రా, తర్వాత వచ్చేసి కన్న భూమికి రా, మన పుణ్యభూమికి రా. భగత్ సింగ్కు వారసుడైనటువంటి భారతావని కండగా, తర్వాత వచ్చేసి అల్లూరి అడుగుజాడలే ఆత్మశక్తిగా సాక్షి, ఆత్మశక్తికి శక్తిగా అల్లూరి సీతారామరాజు యొక్క అడుగుజాడలు భగత్ సింగ్ యొక్క వారసులమై రావాలి, కదలి రావాలి. తర్వాత ఝాన్సీ లక్ష్మి యొక్క సాహసాలే జనుల గుండెకు సానగా మా ప్రజలకు వచ్చేసి ఆ యొక్క ఝాన్సీ లక్ష్మీబాయి యొక్క సాహసం వచ్చేసి జనులకి గుండెకు వచ్చేసి సానగా. సాన అంటే ఏంటి తెలుసా మీకు? కత్తి పదును రావడం కోసము చేసేటువంటి దాన్ని ఏమంటారంటే సానా అని అంటారు. సాన పెడతారనమాట ఆ యొక్క కత్తికి. సో ఈ విధంగా షార్ప్ రావడం కోసంగా ఆ యొక్క కత్తిని సాన పెడతారు. తర్వాత వచ్చేసి కన్న తల్లిని కంటిలోన దాచగలిగే బిడ్డగా, అంటే కన్న తల్లిని చక్కగా చూసుకునేటువంటి బిడ్డగా మనం వచ్చేసి భారతదేశం కోసము మనము ముందడుగు వేయాలి. కదలి రండి కలిసిపోదాము, కన్న భూమికి రా మన పుణ్యభూమికి రా అంటూ ఇక్కడ మనల్ని ఉత్సాహపరుస్తూ ఉన్నాడు. మనకు శాంతి సహనము అంటే శాంతితో కూడినటువంటి పనులను చేయమని, శాంతితో కూడినటువంటిది సహనంగా ఉండమని నేర్పినటువంటి నెహ్రూజీని వెలుగుగా, జాతిపితగా మనసు పంచినటువంటి గాంధీజీ వారసుడిగా, అమరజీవుల యొక్క త్యాగ ఫలితపు ఆశాజ్యోతిగా నీవుగా, తర్వాత వచ్చేసి అమరజీవులు ఎంతోమంది మనది యొక్క దేశాని కోసము పాటుపడ్డారు. ఆ తర్వాత వచ్చేసి వారి యొక్క త్యాగ ఫలితపు త్యాగఫలంగా మనం వచ్చేసి ఆశాజ్యోతిగా మనము ముందుకు నడవాలి. మంచితనమును పెంచగలిగే మానవత్వపు మనిషిగా మనమందరము మానవత్వముతో కూడినటువంటి మనుషులముగా మనము పెరగాలి. కదలి రండి కలిసిపోదాము, కన్న భూమికి రా మన పుణ్యభూమికి రా అంటూ పలుకుతూ ఉన్నారు.
తర్వాత వచ్చేసి భారతమాతకు కవచమైనటువంటి సైనికుడవు నీవుగా భరత భువిపై పసిడి పంటల కాంతులద్దినటువంటి రైతుగా, భారతమాతకు వచ్చేసి కవచంగా నువ్వు సైనికుడిగా నీవు ఉండాలి. అదేవిధంగా భారత భూమిపై పసిడి పంటలు కాంతులు ఇచ్చినటువంటి పసిడి పంటలు ఆ విధంగా పచ్చగా ఉంటాయి అంటే ఉండడం అంటే ఎవరి వల్ల అవుతుంది? రైతు వల్లనే అవుతుంది. సో కాంతులు అద్దినటువంటి రైతుగా ముందుకురా. కాశీ నుండి కన్యాకుమారి వరకు, కాశీ నుండి కన్యాకుమారి వరకు కలిపి నడిపే నేతగా, నేతగా అంటే నాయకుడుగా నువ్వు కదలిరా. అందరినీ ప్రేమించగలిగేటువంటి కరుణ సింధువు నీవుగా, తరచు అందరినీ ప్రతి ఒక్కరిని ప్రేమించాలి, ప్రతి ఒక్కరికి కరుణ అనేటువంటిది నేర్పించాలి. కరుణ సింధువుగా నీవు వచ్చేసి కదలిరండి, కలిసిపోదాము, కన్నభూమికి రా, మన పుణ్యభూమికి రా అంటూ పలుకుతూ ఉన్నారు కవి. మనం వచ్చేసి భరత కీర్తిని ఆకాశానికి ఎత్తగలిగే ధీరుగా, భరత సంస్కృతిలోని మేలిని తోడి తేగల మేటిగా, భావి భారత వైభవానికి పందిరులు మీరేయగా, విశ్వశిఖరము మీద తల్లిని కొలువు తీర్చగా వేడుకతో యువకులారా యువతులారా నడుం కట్టి సాగిరండి. భరత కీర్తిని ఆకాశానికి ఎత్తగలిగే ధీరులుగా, ఇప్పుడు వచ్చేసి భారతదేశం యొక్క కీర్తిని వచ్చేసి ఆకాశానికి అంటే విదేశాల్లో ఉన్నటువంటి మనమందరము, విదేశాల్లో ఉన్నటువంటి అందరము వచ్చేసి ఈ యొక్క భారతదేశం యొక్క భారతమాత యొక్క కీర్తిని పెంపొందించాలి అంటే భారతీయులందరూ వచ్చేసి గొప్పవారు అనేటువంటిది ప్రతి ఒక్క దేశంలోనూ మనము చెప్పాలి అనేటువంటిది. ఎత్తగలిగే ధీరుగా భారత సంస్కృతిలోని మేలిని, మంచి విషయాన్ని తోడి తేగల మేటిగా భావి భారత వైభవానికి పందిరులు మీరేయగా, అంటే భావి భారత పౌరులుగా మీరు వచ్చేసి పందిరులు వేయాలి. పందిరులు అంటే మంచి విషయాలను వచ్చేసి ఫ్యూచర్ జనరేషన్కి తీసుకుని పోవాలి. విశ్వశిఖరము మీద తల్లిని కొలువు తీర్చగా వేడుకతో యువకులారా యువతులారా నడుం కట్టి సాగిరండి. ఇక్కడ వచ్చేసి యువకులారా అంటే యువతి యువకులారా, యంగ్స్టర్స్ అనమాట. భావి భారత పౌరులు వచ్చేసి రేపటి భావి భారత పౌరులు మీరందరూ వచ్చేసి నడుం కట్టి ఈ యొక్క భారత భూమి యొక్క పేరు ప్రతిష్టలని మంచిగా వేరే దేశాల్లో మీరు నాటాలి. అంటే వేరే దేశంలో కానీ ఉన్నట్లయితే వాటిని నాటాలి. అదేవిధంగా ప్రతి ఒక్క దేశంలో వచ్చేసి మన యొక్క కీర్తి ప్రతిష్టలను చెప్పాలి అనేటువంటిది ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. కవి పరిచయము చూద్దాము. ఈ యొక్క కవిత్వాన్ని రచించింది కవి పరిచయం వచ్చేసి డాక్టర్ ఎన్ ఈశ్వర్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చిత్తూరు జిల్లాగా వెదురుకుప్పం మండలము మొండి వెంగన్నపల్లి గ్రామంలో 1/5/1971 తేదీన చెంగలరాయరెడ్డి లక్ష్మమ్మ పుణ్యదంపతులకు జన్మించారు. శ్రీ యోగి వేమన విశ్వవిద్యాలయము కడప నందు అసిస్టెంట్ ప్రొఫెసర్గా కొనసాగుతున్నారు. వీరి ఇతర రచనలు కన్నీటి సీమ, రైతన్న మేలుకో, ఆత్మహత్య మానుకో, సామాజిక సమస్యలపై వివిధ సందర్భాల్లో రాసినటువంటి గేయాలు వీరికి మంచి గుర్తింపును తెచ్చిపెట్టాయి. గేయ కవిగా, వచన కవిగా, విమర్శకుడిగా వీరి సాహిత్య ప్రస్తావనము సాగుతూ ఉంది. ప్రస్తుత పాఠ్యభాగము మనసు పాట అను గేయ కవితా సంపుటి నుండి ఈ యొక్క పాఠం అనేటువంటిది గ్రహించబడింది.